శాతవాహన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా బీసీ సామాజిక వర్గానికి చెందిన వారిని నియమించాలని డిమాండ్ చేశారు జిల్లా బీసీ యువజన సంఘం అధ్యక్షులు నర్సింగోజు శ్రీనివాస్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన శాతవాహన యూనివర్సిటీకి బీసీ సామాజిక వైస్ ఛాన్సలర్ ఇప్పటి వరకు కూడా నియమించలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించేలా మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు చొరవ తీసుకోవాలని కోరారు.
కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి శాతవాహన యూనివర్సిటీకి వివిధ వర్గాలకు చెందిన వారిని వైస్ ఛాన్సలర్గా నియమించారు. చాలా సంతోషకరం. కానీ బీసీలను ఇప్పటివరకు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారిని ఇంతవరకు కూడా నియమించకపోవడం చాలా బాధాకరం. ఎందుకు ఇంత నిర్లక్ష్యం అని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ ఈసారైనా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లా మంత్రులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు కానీ, దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు కానీ చొరవ తీసుకొని బీసీ సామాజిక వర్గానికి చెందిన వారిని నియమించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రెండు వేల ఎనిమిదిలో అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఏర్పాటైనటువంటి శాతవాహన యూనివర్సిటీకి వివిధ వర్గాలకు చెందిన వారు వైస్ ఛాన్సలర్ గా ఇక్కడ పనిచేయడం జరిగింది.